అరే జోకర్ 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 మిస్టర్ వాయనం, నువ్వు కిలకిల బాట్లేసి జోకర్ అంటే మీ సార్ను జోక్కో, కానీ నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మా పుట్ట మధుకర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ దూషించినావంటే బిడ్డ, నీ జూలపల్లిలోనే నిన్ను ఒక ఆడబిడ్డ చెప్పుతో కొట్టింది, మళ్ళీ కమాన్పూర్ చౌరస్తాలో నిన్ను చెప్పులతో కొట్టేదాకా మాత్రం చూసుకోకు బిడ్డ. నువ్వు ఏదైనా మాట్లాడాలనుకుంటే సబ్జెక్ట్ మాట్లాడు. పుట్టమదన్న గారు నిన్న కాళేశ్వరంలో పెట్టిన ప్రెస్ మీట్ వీడియో అదే కమాన్పూర్ చౌరస్తాలో ఒక పది మందికి చూపెడదాం, నువ్వు మాట్లాడిన వీడియో చూపెడదాం. మరి ఈ రెండు వీడియోలలో ఎవరి వల్గారిటీ ఎంతున్నదో వాళ్ళు ప్రజలే నిర్ణయిస్తారు, ఆ ప్రజలే తీర్పునిస్తారు. నిజంగా పుట్టమధుకర్ అన్న గారు మాట్లాడిన వీడియోలో ఏదైనా వల్గారిటీ ఉంటే అదే కమాన్పూర్ చౌరస్తాలో నేను చెప్పు దెబ్బ తింటా. నువ్వు మాట్లాడిన వీడియోలో వల్గారిటీ ఉంటే మరి అదే కమాన్పూర్ చౌరస్తాలో నువ్వు చెప్పు దెబ్బలు తింటావా విధవా? రాజకీయ భిక్ష పెట్టిళ్ళు శ్రీపదరావు శ్రీధర్ బాబు గారు అని నువ్వు అంటున్నావు. అంటే రాజకీయ భిక్ష పెడితే నీలాగా ఎప్పటికీ వాళ్ళు తప్పులు చేసినా ఏం చేసినా ప్రజలకు అన్యాయం చేసినా మంథని నియోజకవర్గంలోని ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతున్నా మళ్ళీ వాళ్ళ కాళ్ళ కింద ఊడిగం చేస్తూ నీలాగా కిలకిల బాటలు పెట్టుకొని అవి జోక్కుంటా అక్కడ కాలక్షేపం చేస్తూ వాళ్ళు తానా అంటే మనం తందానే అనుకుంటా వారికి పనిచేస్తూ ఉండాలా? నీ నియోజకవర్గాన్ని అభివృద్ధికి దూరంగా చేసిన వాళ్ళను విమర్శించద్దా? సరస్వతి పుష్కరాల దగ్గరికి పోదాం, మనమే పోదాం. అక్కడ వాళ్ళు పెట్టిన ముప్పై మూడు కోట్ల పని నువ్వు చూపెట్టకుంటే మరి నిన్ను చెప్పుతోటి కొట్టుడా, మరి నువ్వు నన్ను చెప్పుతోటి కొట్టుడా? అక్కడ చూసుకుందాం. అక్కడ ప్రవహిస్తున్న ప్రాణహిత నది నీళ్ళ పోసిలా, మరి గోదావరి నీళ్ళ పోసిలా, మరి అంతర్భాగంగా ప్రవహిస్తున్న ఆ సరస్వతి నది నీళ్ళ ఆ ముప్పై మూడు కోట్ల రూపాయలు వేసిలా. టెంట్లు వేస్తే గాలి చిన్న గాలి వానకు మొత్తం టెంట్లన్నీ కూలిపోయినాయి. రోడ్డు అని వేస్తే కనీసం మనుషులు నడవడానికి కూడా వీల్లేదు, అక్కడ ఎలాంటి సౌకర్యం లేదు. చివరికి ఆడవాళ్లను వారి శ్రీధర్ బాబు గారి సతీమణి గారి మీద కూడా నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావు, వారి పిల్లల మీద కూడా భవిష్యత్తులో ప్రెస్ మీట్ పెడతావని మదన్నను విమర్శించినావు. అరే వెధవ, శ్రీధర్ బాబు గారి సతీమణి అయిన శైలజ అయ్యంగార్ మేడం గారు శ్రీధర్ బాబు గారికి వారి ఇంట్లో సతీమణి, ప్రభుత్వ అధికారులలో అత్యున్నత స్థాయి కలిగిన ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఆమె ప్రజలకు గురించి ప్రజలు ఇస్తున్న జీతం తీసుకొని పనిచేసే వ్యక్తి. వంశీ గారి ప్రోటోకాల్ను విస్మరించింది కాబట్టి ఈ ప్రోటోకాల్ విషయంలో ఇప్పుడు పుష్కరాలు జరుగుతున్న తరుణంలో అది దేవాదాయ శాఖ కిందికి వస్తుంది కాబట్టి ఆ దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ అయ్యంగార్ మేడం గారు కాబట్టి ఆమెను ఈ ఇష్యూలో విమర్శించడం జరుగుతుంది. నువ్వు శ్రీధర్ బాబు గారి కింద అలా కాళ్ళ కింద పనిచేసే విధవవు కాబట్టి నీకు ఇది ఎలాంటిది నీకు కనబడదు. ఇంకో మాట, రేపు వారి పిల్లల్ని కూడా విమర్శిస్తారా అని అడుగుతాం. చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ వారు ప్రజల గురించి సేవ చేస్తే, వారు ప్రజలను హక్కున చేర్చుకుంటే, వారు ఎవరికి గౌరవం సక్రమంగా ఇవ్వాలో వారికి సక్రమంగా ఇస్తే, ఇక్కడ మెజారిటీగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలను గౌరవిస్తూ వాళ్ళతో సఖ్యతగా ఉంటే మాకు ఎవరిని కూడా విమర్శించే పని లేదు. కానీ ఆ విమర్శించే పని మీరు కల్పించారనుకో, తప్పకుండా ఆ సందర్భం వచ్చినప్పుడు విమర్శించాల్సిన పరిస్థితి ఏర్పడ్డప్పుడు తప్పకుండా విమర్శిస్తాం. వాకిటాకీలు పెట్టుకుని సర్వీస్ చేసుకోవడానికి నువ్వెవరయ్యా? అక్కడ ప్రభుత్వ అధికారులు ఉన్నారు, పోలీసు మిత్రులు ఉన్నారు, ఇంకా అనేక రకమైన ప్రభుత్వ వ్యవస్థల యంత్రాంగం మొత్తం అక్కడ కాళేశ్వరంలోనే ఉన్నది. కాంగ్రెస్ కార్యకర్తలు వాకిటాకీలు పెట్టుకుని అక్కడ ప్రజలకు సర్వీస్ చేస్తే మరి ప్రభుత్వ యంత్రాంగం అంతా ఏడ విఫలమైనట్టు? మేము అంటున్నామా శ్రీధర్ బాబు గారిని, శ్రీనుబాబు గారిని మేము అంటున్నామా? శైలజా మేడం గారిని మేడం అని అంటున్నాం కదా. నువ్వు అన్నం తిన్నట్టు మాట్లాడరా విధవ, గడ్డి తిన్నట్టు, పెండ తిన్నట్టు, అసిద్ధం తిన్నట్టు ఇంకోసారి మాట్లాడినావు అనుకో, ఆ జూలపల్లిలో మహిళ నిన్ను చెప్పుతోటి కొట్టినట్టే ఈ మంథని నియోజకవర్గ మహిళలు తిరగబడి అదే కమాన్పూర్ చౌరస్తాలో నిన్ను చెప్పులతోటి కొట్టక ముందే ఆ కాళేశ్వరం దగ్గర జరుగుతున్న సరస్వతి పుష్కర దగ్గరికి వెళ్ళి ఆ నోటిని శుద్ధి చేసుకొని నువ్వు ఒక సంస్కారంగా ఫస్ట్ అది నేర్చుకొని అవాకులు చెవాకులు పేలావనుకో బిడ్డ, ఇంతకు ముందే చెప్పినాం, మళ్ళీ చెప్తున్నాం, ఈ తర్వాత జరిగే పరిణామాలకు మాత్రం మేమైతే బాధ్యులం కాము. ఎందుకంటే మమ్మల్ని బీఆర్ఎస్ కార్యకర్తలను కానీ పుట్టమదన్న గారి అభిమానులను కానీ రెచ్చగొట్టి రెచ్చగొట్టి మంథనిలో ఏదో అశాంతిని క్రియేట్ చేసే విధంగా నీ మాటలున్నాయి. ఈ అశాంతిని క్రియేట్ చేసే విధంగా ఉన్నాయి కాబట్టి మంథని నియోజకవర్గ పోలీస్ మిత్రులు కూడా ఈయన యూట్యూబ్ ఛానల్ను ఏదైతే ఉన్నదో దాన్ని రద్దు చేయాలని మేము కోరుకుంటూ జై హింద్, జై తెలంగాణ.